శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దుహితానందన భవనార్యనుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ.
కరుణుడవు అయినట్టే అనగా ఎవరి యొక్క మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములు శుద్ధములో నా కటాక్షము సదా వాని యందు ఉండును. నీవు ఏ దేవతా స్వరూపమును ఆరాధించినను, ఏ సద్గురువును ఆలంబనగా చేసుకొన్నను నాకు సమ్మతమే. నీవు చేయు ప్రార్థనలన్నీ నాకే చెందును. నీవు ఆరాధించు దేవతా స్వరూపము ద్వారాను నీ సద్గురువు ద్వారాను నా అనుగ్రహం నీకు అందజేయబడును. శ్రీపాద శ్రీవల్లభుడు అంటే పరిమితమైన ఈ నామరూపము మాత్రమే కాదు, సకల దేవతా స్వరూపములను, సమస్త శక్తులను అంశాలుగా కలిగిన నా విరాట్ స్వరూపమును కేవలం అనుష్ఠానం ద్వారా మాత్రమే నీవు తెలుసుకొనగలవు. నాది యోగ సంపూర్ణ అవతారం. మహాయోగులు, మహాసిద్ధ పురుషులు సదా నన్ను ధ్యానించెదరు. వారందరూ నా యొక్క అంశలే. నీవు నన్ను ఆలంబనగా చేసుకున్న ఎడల నేను నీకు దర్శన మార్గమును, కర్మ మార్గమును బోధించెదను. నీవు పతితుడు కాకుండా సదా నేను కాపాడెదను. శ్రీపాద శ్రీవల్లభ స్వామికి శ్రీపాద శ్రీవల్లభ స్వామికి శ్రీపాద శ్రీవల్లభ స్వామికి దిగంబర
జై. జై. జై.
దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 అవధూత చింతన దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర.
జై.